అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం. ఈరోజు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నందమూరి తారక రామారావు గారు పిలుపుతో రా కదలిరా తెలుగుదేశం పిలుస్తోంది రా అని ఆ రోజు ఆ మహానుభావుడు పిలిచిన వెంటనే పరుగు పరుగున వచ్చి ఎనభై మూడులో ఆయన ముఖ్యమంత్రి చేసినటువంటి ఘనత మనందరిది. ఈరోజు అభివృద్ధి చేద్దాం రా కదలిరా అన్న మన అన్న చంద్రన్న బాటతో మీరందరూ కూడా ముందుకొచ్చి ఇంత ఎండలో కూడా మీరు అక్కడ ఉండి మమ్మల్ని ఇక్కడ నిలబెట్టిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు సమయం ఎక్కువ లేదు కాబట్టి రెండు నిమిషాలే ఇచ్చారు మా అధ్యక్షుడు నాగార్జున గారు, సభాధ్యక్షుడు నాగార్జున గారికి, అలాగే వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ ఒక ఐదు నిమిషాల్లో విచ్చేస్తున్నటువంటి జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి మన అందరం కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా నాలుగు సంవత్సరాల పది నెలల్లో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, రేట్లు పెరిగాయి, విద్య లేదు, వైద్యం లేదు, అందరం కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం ఉంది. ముఖ్యంగా బొబ్బిలి అనగానే గుర్తొచ్చేది బొబ్బిలి కోట, తర్వాత బొబ్బిలి వీణ, తర్వాత గుర్తొచ్చేది మన షుగర్ ఫ్యాక్టరీ. రైతులకు ఉపయోగపడే షుగర్ ఫ్యాక్టరీని ఈరోజు పూర్తిగా ధ్వంసం చేసేసి దాన్ని అమ్మేసి ఈరోజు సొమ్ము చేసుకుంటున్నటువంటి గనులు ఎవరయ్యా అంటే ఈ వైసీపీ నాయకులని మీ రైతులందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రైతులకు ఎన్ని కష్టాలు, రైతులు ఎవరికి కూడా ఈరోజు బ్రతికే అవకాశం లేకుండా, అమ్ముకునే అవకాశం లేకుండా, ఎక్కడ ఉపాధి అవకాశం లేకుండా చేస్తుంది ఈ ప్రభుత్వం. అలాగే విద్యా వైద్యం, విద్య అంటే ఈరోజు గిరిజన యూనివర్సిటీ, గిరిజన యూనివర్సిటీని చంద్రబాబు నాయుడు గారు విజయనగరం జిల్లాలో ఎస్కోట నియోజకవర్గంలో ఉంచితే తగుదునమ్మా అని ఆ నియోజకవర్గం నుంచి మార్చి గిరిజన జిల్లాలో పెడతామని చెప్పి మళ్ళీ విజయనగరం జిల్లాలోనే శంకుస్థాపన చేయించి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి రెండు సార్లు హెలికాప్టర్ మార్చినటువంటి జగన్మోహన్ రెడ్డికి అసలు విద్య అంటే తెలుసా అని అడుగుతున్నాను. గిరిజనులు చదువుకోవడం నీకు ఇష్టం లేదా అని అడుగుతున్నాను. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు
మాట్లాడండి, పర్లేదు, టైం ఉంది.
ఆ రోజు నందమూరి తారక రామారావు గారు గురుకులాలు, రెసిడెన్షియల్ స్కూల్స్ ఏర్పాటు చేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ గిరిజన యూనివర్సిటీ తీసుకొచ్చారు. అలాగే గిరిజనులకు కావలసినటువంటి ఎక్కడైతే గిరిజనులు ఉన్నారో ఐటీడీఏ ఉండి ఐటీడీఏ పూర్తిగా గిరిజనులకి అభివృద్ధి సంక్షేమం చూపించే దిశగా ఐటీడీఏ ద్వారా గిరిజనులు అభివృద్ధి చెందాలనుకున్నారు. ఈరోజు ఐటీడీఏ ఆఫీస్ ఎక్కడుందో ఎవరికీ తెలీదు. నాలుగు సంవత్సరాల నెలలుగా ఐటీడీఏలో సర్వసభ్య సమావేశం జరగలేదు అంటే మీకు సిగ్గు లేదా అని అడుగుతున్నాను. కనీసం నాయకులు సమావేశాలు ఏర్పాటు చేయరు. పైగా మా నియోజకవర్గంలోనే గిరిజన శాఖ మంత్రి ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, కానీ గిరిజనులు పట్టించుకునే దాఖలాలు లేవు. సర్వసభ్య సమావేశమే ఏర్పాటు చేయలేని చేతగాని మీరు గిరిజనులకి ఏం విద్య, ఏం వైద్యం, ఏం ఉపాధి కల్పిస్తారు అని ఈ సభ ద్వారా నేను అడుగుతున్నాను. ముఖ్యంగా విద్య అంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఒక స్కూల్ను క్లోజ్ చేసి ఇంకో స్కూల్ను ఓపెన్ చేయడం అనుకుంటున్నారు. గిరిజన తాండాల్లో చిన్న చిన్న కుగ్రామాల్లో ఇరవై మంది ముప్పై మంది పిల్లలు చదువుకుంటే అది చదువు కాదట జగన్మోహన్ రెడ్డికి. ఆ స్కూల్స్ అన్నీ క్లోజ్ చేసి ఒక దగ్గర స్కూల్ పెట్టి చిన్నపిల్లల్ని మూడు కిలోమీటర్లు నడవండి, నాలుగు కిలోమీటర్లు నడవండి అని చెప్పిన దుర్మార్గపు మేనమామ అని చెప్పుకుంటున్న ఈ జగన్మోహన్ రెడ్డికి ఏం చేస్తే సిగ్గు వస్తుందో మీరంత ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ అన్నీ మూసేశారు. ఇంగ్లీష్ మీడియం అని ఓపెన్ చేసి గిరిజనుల్లో, దళితుల్లో స్కూల్ అంటే భయం ఏర్పాటు చేశారు. డ్రాప్ అవుట్స్ పెరుగుతున్నారు. అలాగే గిరిజనులకు చదువుకు దూరం చేశారు. రోడ్లు లేవు, కాలువలు లేవు. గిరిజనులకి ఏ రకమైన సదుపాయాలు కూడా ఈరోజు మనకు కనిపించట్లేదు. అలాగే ఇంతకు పూర్వం గిరిజనులకు కరెంటు బిల్ అంటే ఏంటో తెలియదు.
ఈరోజు కరెంటు బిల్లు ముట్టుకుంటేనే షాక్ కొడుతుంది, కరెంటు ముట్టుకోనక్కర్లేదు. అంత దారుణమైన పరిస్థితి తీసుకొచ్చాడు ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి. మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో హత్యలు, దౌర్జన్యాలు, అవమానాలు, ఆడపిల్లలపై అత్యాచారాలు, దొంగ అరెస్టులు, కక్ష సాధింపులు, ఎక్కడ చూసినా ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు, ఇవే మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఇంత దారుణంగా ఉంటుందా అని ప్రజలు ఏడ్చే పరిస్థితి తీసుకొచ్చారు. మనకి అభివృద్ధి కావాలి అంటే చంద్రబాబు రావాలి. సంక్షేమం కావాలంటే, రోడ్లు కావాలంటే, కాలువలు కావాలంటే, స్కూళ్ళు కావాలంటే, రేట్లు తగ్గాలంటే, గిరిజనులు ప్రజలు అందరూ సక్రమంగా బ్రతకాలంటే, రైతులకు గిట్టుబాటు ధర కరవాలంటే, యువతకి ఉద్యోగాలు కావాలంటే, ధర్నాలు నిరసనలు లేని రాజధాని కలిగిన రాష్ట్రంగా ఉండాలంటే చంద్రబాబు రావాలి, చంద్రబాబు రావాలి. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. మనం అందరం కూడా సూపర్ సిక్స్ కొట్టి సిక్సర్ కొట్టుకొని జనసేన తెలుగుదేశం ప్రభుత్వాన్ని తీసుకురావాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై Janasena. Thank you, thank you very much.